కూడా సదర్మాట్ కెనాల్కు నీళ్లు అందటం లేదు చివరి దాకా భూములకు. అదొక సమస్య రైతుల కోసం ఎప్పటి నుంచో ఉంది. దాన్ని ఇంతవరకు పరిష్కారం చేయలేదు. దాన్ని పరిష్కారం చేయకపోగా పోయిన జూలైలో వచ్చినటువంటి వరదల వల్ల నడింపల్లి దగ్గర కాలువ తెగిపోయినటువంటి ఒక పరిస్థితి ఉంది. తద్వారా ఈ కాలువ తెగిపోయిన కాడి నుంచి కింది దాకా ఉన్నటువంటి భూములు ఏవైతున్నాయో, ధర్మాజీపేట దాకా, చిట్యాల దాకా ఉన్నటువంటి భూములు, కడెం ప్రాజెక్టులో కలిసేదాకా ఉన్నటువంటి భూములు ఏవైతున్నాయో ఆ భూములన్నీ కూడా వాళ్ళందరూ కూడా రైతాంగం పంటలు నష్టపోయింది. అయితే తిరిగి ప్రభుత్వం ఏదో టెండర్లు పెట్టి వాళ్ళ రిపేర్ చేసి నీళ్లు వదిలింది. మరి రెండో కారుగా నుంచి వదిలింది. రాత్రి మొన్ననే దీన్ని అంతా అయిపోయిందన్నారు. రాత్రి నీళ్ళు వదిలితే తెల్లారేది మళ్ళీ తెగిపోయినటువంటి ఒక పరిస్థితి ఉంది. ఇది కేవలం పర్యవేక్షణ లోపం, ఇంజనీరింగ్లో దీంట్లో ఉన్నటువంటి అవకతవకలు, అవినీతి, పర్సంటేజీలు, ఇది తప్ప రైతుల యొక్క నీటి సమస్య ఇది ఒకసారి తెగింది, దీన్ని ఎంత జాగ్రత్త చేయాలనేటువంటిది అనేటువంటి లేకుండా గాలి కొదిలి ఒక రకంగా మళ్ళీ దీని నీటి అనేటి కూడా మళ్ళీ ఉత్తగా వృధాగా పోతున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. ఇప్పటికైనా మళ్ళీ రెండో కారు కూడా పండేటువంటి ఒక పరిస్థితి కనపట్టలేదు. దీన్ని తక్షణం ఇప్పుడు ఇక్కడ తెగిన కాడ టెండర్ విధానం కాకుండా నెలల తరబడి చేయకుండా తక్షణం ప్రత్యేక నిధులు కేటాయించి యుద్ధ ప్రాతిపదిక మీద రేపే ఇంజనీరింగ్ వాళ్ళని పంపించి 2-3 రోజుల్లోనే పని ప్రారంభించేటువంటి చర్యలు ఏం చేస్తే ఏదో ఒక మేరకు ఇది మనకు రేపు ఉపయోగపడుతుంది. తక్షణం రైతాంగం నష్టపోకుండా ఉంటుంది. అదేవిధంగా పోయిన కారు ఏదైతే ఆల్రెడీ నష్టపోయారో ఆ రైతులకు కూడా నష్టపరిహారం ఇవ్వాలి. తక్షణం ఇది ప్రారంభించాలి. శాశ్వతంగా దీన్ని నాసి రకం దాన్ని ఎవరైతే వాళ్ళ కాంట్రాక్టర్లు ఎవరైతే పనులు చేశారో, ఈ కాలువ మళ్ళీ తెగడానికి కారణమయ్యారో ఆ కాంట్రాక్టర్ల డబ్బుల్ని ప్రభుత్వం రికవరీ చేయాలా. రికవరీ చేపించి ఆ నిధులతోటి మళ్ళీ దీన్ని మంచిగా చేపించాలనేటువంటి మేము కోరుతా ఉన్నాం. వాడికి డబ్బులు.